देखो एक बार आओ, कैसा स्मेल आ रहा है देखो, खराब हुआ सा स्मेल आ रहा है। పప్పు పాడైపోయింది. నీకు వచ్చిందా లేదా పప్పు పాడైన స్మెల్? అబద్ధం చెప్పకు, పట్టుకోమ్మా. పాడైపోయిన స్మెల్ వస్తుంది అది. ఒక్కరు కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ టేస్ట్ చేయండి. నీకు స్మెల్ వచ్చిందా రాలేదా? పాడైపోయిన స్మెల్ వస్తుందా రావట్లేదా? నేను మిమ్మల్ని అందుకే అన్నా నేను, వెళ్ళండి మీరు ఉండకండి ఇక్కడ అని. మీరు ఉన్న తర్వాత వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ ఎంప్లాయీస్ కదమ్మా. మరి మీరు వెళ్ళండి, ఇక్కడ నుండి వెళ్ళండి మీరు. తెలుగా హిందీయా? ఆ? తెలుగా. వాసన చూడు, ఇది పట్టుకో పట్టుకో, వాసన చూడు. పాడైపోయిందా పాడవలేదా? ఆ? మరి పాడైపోయిన పప్పు ఎలా పెడతారు పిల్లలు?